నిర్మాణం జరుగుతూ ఉన్నప్పుడు ప్రభువా, నీ కృప ఉంచుము నాయన. సకాలంలో ఈ వర్క్ పూర్తి కావడానికి.
అమ్మ, మీరు లెగాలి, లెగాలి, అటు వెళ్ళాలి. అమ్మ, నువ్వు అట్లేదు. అన్న, సీనన్న. అన్న, అన్న, మీరు కొంచెం వెనక్కి రండి. మీరు కొంచెం అటు వెళ్ళమనండి. అన్న, మనోళ్ళు లెగమన్న, మనోళ్ళు. బాబాయ్, బాబాయ్, కొంచెం.
పరింగమంద, కొండసీడిపుట్టు గ్రామాలకి తారు రోడ్డు వేయడానికి కోసం అని చెప్పేసి ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచిన గ్రామ సర్పంచ్ గారికి, అలాగే గ్రామస్తులకి నమస్కారాలు. అలాగే ఈ వేదిక మీద ఉండేటటువంటి వైస్ ఎంపీపీ గారికి, అలాగే గాసన్న గారికి, అలాగే చెల్లి సూర్యకాంతం గారికి, అలాగే బాకూరు సర్పంచ్ తమ్ముడు రమణ గారికి, అలాగే తమ్ముడు పాండు గారికి, అలాగే సోకోట సర్పంచ్ గారికి, అలాగే అండవి సర్పంచ్ సత్యనారాయణ గారికి, తర్వాత హుకుంపేట సర్పంచ్ గారికి, అల్లుడు విశ్వేశ్వరరాజు గారికి, మరి పార్టీ ప్రెసిడెంట్ గారికి, కోటి వెంకట్రావు గారికి, అలాగే వైస్ సర్పంచ్ గారికి, తమ్ముడు ముఖ్యంగా ఏంటంటే ఈ రోడ్డుకి ముఖ్య కారకుడు అంటే నాకు తెలిసినంత వరకు నీలకంఠం అంటే ఆయనకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఎందుచేతంటే ఆ రోజు నేను జెడ్పీటీసీ అయినప్పటి నుంచి కూడా నన్ను పట్టుకొని వదిలేవాడు కాదు. అన్నా రోడ్డు అంటాడు. నేను వాడు ముందే ఆ జేఈలకు ఏఈలకు ఫోన్ చేసి అసలు ఏంటి పరిస్థితి, ఆ కాంట్రాక్టర్కి ఫోన్ చేసి ఏంటి పరిస్థితి అని చెప్పేసి అంటే, సార్ మేము చేస్తాం సార్ అని చెప్పేసి, తర్వాత ఎవరో కాంట్రాక్టర్ అన్న పని మొదలెట్టి వదిలేశాడని చెప్పేసి అంటే ఆయనకు చెప్తే, లేదు సార్ మేము చేసేస్తామని చెప్పేసి. అంటే నిజంగా ఆయన కృషి అయితే చాలా, అంటే నిజంగా అంత పట్టుదల అనేటువంటి చాలా అవసరం. ప్రధానంగా ఏంటంటే మరి నేను
వస్తేనే మరి మండలాలు, జిల్లాలన్నీ కూడా అభివృద్ధి అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు అందరూ ఆలోచన చేయండి. ఈ ప్రాంతం వచ్చినప్పుడు మేము అప్పుడు ప్రతి సందర్భంలో నేను చెప్తాను, అప్పుడు మరి ఆ దిగుడుపుట్టు బ్రిడ్జి కట్టగానే మీకు నిజంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా వర్షాకాలం వచ్చిందంటే అటు హుకుంపేట వెళ్ళి ఏమి కూడా మరి కనీసం కూరగాయలు కానీ, ఉప్పు ఊరలు కానీ, అలాగే హెల్త్ పరంగా ఏం కూడా చేసుకోలేని పరిస్థితులు. మరి అప్పుడు మేమందరూ కూడా ఈ ప్రాంత నాయకులందరూ కూడా ఆలోచించి అక్కడ ఉన్న మరి కీర్తిశేషులు మాజీ ఎమ్మెల్యే గారు కొడగులు చిట్టినాయుడు గారి ఆధ్వర్యంలో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి ఆ దిగుడుపుట్టు బ్రిడ్జిని నిర్మించుకోవడం జరిగింది. అది తర్వాత మణికుమార్ గారు దాన్ని కంటిన్యూ చేసి అవన్నీ కూడా అభివృద్ధి చేయడం జరిగింది. మరి మనం ముఖ్యంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో గిరిజన ప్రాంతాలే బాగా వెనుకబడి ఉన్నాయి. ఒక సమర్థవంతమైన నాయకత్వం ఉంటే మరి ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి జరగడానికి అవకాశం ఉంటుంది. నాకు తెలిసి మీ రంజిత్ కుమార్ గారు కాదు, మరి గతంలో అన్నగారు కూడా జడ్పీటీసీగా పనిచేశారు. ఆయన కూడా పలు దఫాలు ఇచ్చి ఉంటారు నాకు తెలిసి రిప్రజెంటేషన్స్ అయి. అందరు కూడా ఒక మంచి కార్యక్రమం, అందరు కలవడం, మిగతా ప్రాంతాల్లో ఎప్పుడు పార్టీల పేరు చెప్పి విమర్శించుకోవడం అవన్నీ వద్దండి. అభివృద్ధిలో అందరు కలిసి పనిచేద్దాం. అతను ఎమ్మెల్యేగా గెలిచారు, మనం ఎంపీటీసీలుగా సర్పంచ్.
ప్రపంచం అంతా ఇప్పుడు మన ఇల్లు కూడా సోలార్ వాడండి, కరెంటు బిల్లులు తగ్గించుకోండి అని చెప్తున్నారు, మంచిదే. ఇప్పుడు గతంలో టీడీపీ, వైసీపీ ఉన్నప్పుడే మండలంలో పీటీసీ కుటుంబాలకి ఏడు సోలార్ పంప్ సెట్లు ఇవ్వడం జరిగింది. మొత్తం 100% సబ్సిడీ. దాన్ని ఉపయోగించి కూరగాయలు కానీ పంటలు పండించడానికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా సోలార్ సిస్టమ్ వైపు వెళ్ళాలి, ఎందుకు కొత్త టెక్నాలజీ మనం ఆహ్వానించాలి. అలాగే ఇంకొక ఇప్పుడు ఈ ఎన్నికలు అయ్యే లోపు కొన్ని రోడ్లైనా అవుతే ఏ ప్రభుత్వం అయినా ఎవరికైతే కష్టం ఉందో అది ఫస్ట్ నెరవేర్చాలి. ఏజెన్సీ అంటేనే ఈ రోడ్లు కష్టాలు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం బాగానే ఫార్వర్డ్ స్టెప్ వేసింది కాబట్టి చాలా సంతోషం అండి. అందరి కృషి ఉంటుంది దేంట్లో కూడా, అందరి కృషితోనే ఇంత బాగా జరుగుతుంది. అలాగే ఈ రెండు గ్రామస్తులు చుట్టాలాగా కలిసిపోయారు. ఈ కలకాలం కలిసిమెలిసి ఉంటాము, రోడ్డు అయిపోయిందని మాట్లాడడం మానేయకండి, మనం కలిసిమెలిసి ఉండాలని కోరుతూ నమస్కారం ముగిస్తున్నాను.